నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
trs ప్రభుత్వం ఆర్ అండ్ బి అతిథి గృహాన్ని నూతనంగా నిర్మించిన సందర్భంలో కేసీఆర్ గెస్ట్ హౌస్ గా పేరు మార్చడం సరికాదని, మళ్లీ ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ గా పేరు పెట్టడం సబబే అని ప్రజామిత్ర ప్రోగ్రెస్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు కొరివి వేణుగోపాల్ అన్నారు. బుధవారం ఆర్ అండ్ బి గృహం వద్దనే మీడియాతో మాట్లాడారు.
గతంలో ఇది గత యాభై సంవత్సరాల నుండి కూడా ఆర్ఎంబి గెస్ట్ హౌస్గా ఈ కరీంనగర్ జిల్లా రాజకీయ రంగానికి, వివిధ రంగాలకు ఎన్నో సేవలు అందించినటువంటి భవనం ఇది. నూతనంగా భవన నిర్మాణం చేసినప్పుడు పేరు మార్చారు, కరీంనగర్ మన
సర్క్యూట్ హౌస్.
సర్క్యూట్ హౌస్ అని చెప్పి. అప్పుడు పేరు మార్చినప్పుడు కూడా మేము అపోజ్ చేసినాం దాన్ని. ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ మేము చెప్పినాము, పేరు మార్చడం కరెక్ట్ కాదు, ఇది ఆర్ఎంబి గెస్ట్ హౌస్ అట్లాగే కొనసాగాలని చెప్పినాము. వరంగల్ పట్టణంలో ఐదు గెస్ట్ హౌస్ ఉన్నాయి దగ్గర దగ్గర. అక్కడ కూడా ఆర్ఎంబి గెస్ట్ హౌస్ ఉన్నది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గెస్ట్ హౌస్ ఉన్నది, ఫారెస్ట్ గెస్ట్ హౌస్ ఉన్నది, అక్కడ ఇంకా ఇంకో అక్కడ మొత్తం ఒక ఐదు గెస్ట్ హౌస్ ఉన్నాయి. ఎక్కడ కూడా పేరు మార్చలేదు, ఇక్కడ పేరు మార్చారు. సో మేము ఇది కరెక్ట్ కాదని చెప్పినాము. పక్కనే వెటర్నరీ డిపార్ట్మెంట్, కుక్కలు ఉన్న గోమాతలకు సంబంధించినటువంటి వెటర్నరీ డిపార్ట్మెంట్ స్థలం లోపల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కట్టద్దని చెప్పినాం మేము. పర్సనల్గా అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి ఆ కమలాకర్ గారితో పర్సనల్గా కూడా మాట్లాడడం జరిగింది. అప్పుడు వేరే దగ్గర కలెక్టరేట్ గ్రౌండ్లో కానీ, లేకపోతే ఎలక్ట్రిసిటీ గ్రౌండ్లో కానీ, ఎస్ఆర్ఆర్ గ్రౌండ్లో కానీ స్థలం తీసుకొని కట్టుకుంటే ఇక్కడ ఇంకా వేరే తీసుకుంటే బాగుంటుందని చెప్పినాం. సో ఈ ఇప్పటికైనా కానీ ఈ భవనం యొక్క పేరు మార్చిర్రు, దానికి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం కరీంనగర్ పట్టణ ప్రజల తరఫున. అదేవిధంగా మేము చెప్పినాం, మేము రివర్ ఫ్రంట్ రివర్ ఫ్రంట్ అనేటువంటిది ఒక బోగస్ ఫ్రంట్ అని చెప్పినాం మేము. ఎందుకనంటే కరీంనగర్ పట్టణాన్ని ఆనుకొని ఒక లో ఒక ఒక ఇరవై నాలుగు టీఎంసీల ఒక ఎల్ఎండి రిజర్వాయర్ ఉంటుంది, దానికి ఒక పదిహేను కిలోమీటర్ల కట్టు ఉంటుంది. అక్కడ ఒక వంద కోట్లు కనుక ఖర్చు పెడితే బ్రహ్మాండమైనటువంటి టూరిస్ట్ స్పాట్ తయారవుతుందని చెప్పినాం.
సాకేత్ రామారావు వాడిని తీసుకొని పోదాం.
రివర్ ఫ్రంట్ లోపల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఉచ్కల పోసారని చెప్పినాం. సో రివర్ ఫ్రంట్ మీద కూడా అది ఎంతవరకు ఉపయోగము, అది ఎందుకోసం అక్కడ నిర్మాణం చేస్తుర్రు అనే దాని మీద కూడా ఈ ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి. సో ఇప్పటికైనా కూడా ప్రభుత్వము ఈ ఆర్ఎంబి గెస్ట్ హౌస్ అనేటువంటి పేరు మార్చినందుకు ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీన్ని వ్యతిరేకిస్తాం, అట్టట్ల పేరు మార్చిర్రు, ఇట్టట్ల పేరు మార్చిర్రు అని చెప్పి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడితే కరీంనగర్ కరీంనగర్లో ఉన్నటువంటి ఈ యొక్క రెండు లక్షల జనాభా కూడా బయటకు వచ్చి ఆ ఆ పెద్ద ఉద్యమం అనేటువంటిది కరీంనగర్లో వస్తుంది. ఏ భవనానికి ఏ పేరు ఉండనో ఆ భవనం యొక్క పేరే కొనసాగాలి. కొత్త భవనం ఏదైనా కడితే ఆ కొత్త భవనానికి కొత్త పేరు పెట్టాలి. కానీ ఈ రకంగా చేసినటువంటి చర్యకు ఈరోజు కరెక్ట్ జరిగిందని ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ భావిస్తుందని చెప్పి కరీంనగర్ పట్టణ ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. జై భీమ్, జై భారత్.